హాయ్ అండి అందరికీ, అంతా ఎలా ఉన్నారో నాకు కామెంట్లో అయితే చెప్పండి. మేము ఇంట్లోనే నూనె అయితే ప్రిపేర్ చేసుకుంటాము హెయిర్కి. అది అయిపోయింది, అందుకోసమే హెయిర్కి నూనె అయితే ప్రిపేర్ చేద్దాము అని అనుకుంటున్నాను. అందుకు ఇప్పుడు కొంచెం మందారం ఆకులు అయితే తీసుకుందామని వస్తున్నాను. నూనె అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లోనే మందారం చెట్టు అయితే ఉంది. ఇట్లా మందారం పూలు కొన్ని కోసుకుంటున్నాం. మందారం పూలు, అలాగే మందారం ఆకు, మందారం పూలు అయితే తీసుకున్నాను. కొంచెం మందారం ఆకు కూడా తెంపుకుందాం అనుకుంటున్నా. మందారం పూలు అయితే రెండైతే ఉన్నాయి. ఇంకా కొంచెం మందారం ఆకు అయితే కోసుకుంటున్నా. ఈ చెట్టు కొంచెం అంతా పురుగు పట్టినట్టుంది, అందుకే ఇంకొక చెట్టుకైతే కోసుకుంటాను మందారం పూలు. మా చెట్టుకు మునక్కాయలు చూడండి ఎంత బాగా కాసాయో, చాలా పెద్దగా ఉంది. మందారం పూలు అయితే రెండే ఉన్నాయి, రెండైతే కోసుకున్నా. మందారం రెండు చెట్లు ఉన్నాయి మందారం చెట్లు అయితే. ఆ చెట్టు కొంచెం అంతా ఎక్కువ చెట్లు ఎక్కువైపోయింది. ఈ మధ్య వానలు ఎక్కువ పడ్డాయి కదా, అందుకు గడ్డి అయితే తీయలేదు. పిల్లలతోటి వానలకి కాలేదు, ఇంకా గడ్డి ఎక్కువైపోయింది, ఎక్కువ పురుగు పట్టింది. ఇంకా
అలాగే ఇంట్లోనే కరివేపాకు చెట్టు కూడా ఉంది. అయితే కరివేపాకు కూడా కోసుకున్నా, కొంచెం కరివేపాకు కోసుకున్నా.
ఇంట్లోనే కరివేపాకు చెట్టు అయితే ఉంది.
మాది ఇంట్లో కరివేపాకు చెట్టు పెద్దగా ఉండే, అయితే మొత్తం కొట్టేసినాం అనమాట.
కరివేపాకు చెట్టు అయితే కొట్టేసాము, అందుకు ఇంకా చిగురైతే కొంచెం కొంచెం వస్తుంది, పెద్దగా అయితే చిన్న చిన్న పిలకలు అయితే ఉన్నాయి ఇంకా కరివేపాకు అవి పెద్దగా అయితలేవు.
ఇంట్లో కొట్టేస్తే ఇంక ఇది పెరగలేదు, చిన్న చిన్న పిలకలు ఒకటే వస్తున్నాయి కానీ ఎక్కువ ఆకు వస్తలేదు. పక్కన అయితే ఇంకా చాలా ఉన్నాయి మొక్కలు, అవి పెద్దగా కావట్లేదు.
ఆయిల్ కోసం ఏమేమి వాడతానో చూపిస్తాను చూడండి. మందారము ఆకు, మందారం పూలు, కరివేపాకు, అలాగే మెంతులు కూడా. ఇది నూనె, ఇది షాప్లో అయితే కొనుక్కొచ్చాము, కుల్లాది. షాప్లో లీటర్ అయితే తీసుకొచ్చినాము. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసి కలుపుదాము.
స్టీల్ కడాయి అయితే వాడుతున్నా నేను దీనికోసము. ఇందులోకి మనం తెచ్చుకున్న నూనె అంతా పోసేసుకొని నూనెలోకి అన్నీ ఒకేసారి అయితే వేసేస్తాను. మందారం ఆకు, మందారం పువ్వులు, అలాగే కరివేపాకు, మెంతులు అన్నీ అయితే ఒకేసారి వేసేసుకుంటా.
చాలా రోజుల నుంచి అయితే ఇట్లానే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని అయితే వాడుతున్నాము అందరము. పిల్లలకి కూడా ఇదే ఆయిల్ వాడుతున్నాము. బయట వాడేదానికంటే ఇట్లా మన చేతులతో మనం ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందని ఇలాగే ఇంట్లోనే అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. బయట నుంచి నూనె అయితే కొనుక్కొస్తాను. లీటర్ నూనె అయితే కొనుక్కొచ్చి ఇలా అన్నీ అయితే వేస్తా. ఒక్కోసారి కలబంద కూడా వేస్తా. ఈసారి అయితే కలబంద వేయలేదు. ఓన్లీ ఆకులు, ఇవి మందారం ఆకు, పువ్వు, కరివేపాకు, మెంతులతో అయితే చేస్తున్నా. ప్రతిసారి కలబంద కూడా వేస్తా, ఈసారి వేయలేదు. ఈ నూనె అయితే తలకు పెట్టుకుంటే కొంచెం బాగుంటుందని అనుకుంటున్నా. హెయిర్ కూడా కొంచెం ఊడేది తగ్గుతుంది, కొంచెం పర్వాలేదు ఈ నూనె అయితే వాడిన తర్వాత. ఇవంతా ఒకసారి అయితే కలుపుకొని మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి.
ఎంత కలర్ఫుల్గా ఉందో కదా గిన్నెలో ఇలా అన్నీ మిక్స్ చేస్తే ఎంత బాగా కనిపిస్తుందో. ఫుల్ కలర్ఫుల్గా ఉంది. ఇలాగే మనం మీడియం ఫ్లేమ్లో దీన్ని అయితే వేడి చేసుకొని నల్లగా అయ్యేటట్లుగా వేడి చేసుకోవాలి. మనము ఇది వేడి చేసుకునేటప్పుడు కొంచెం నురుగు నురుగులాగా వస్తుంది, చిటపటమంటుంది. అయినా ఏం కాదు, కొంచెం నల్లగా అయ్యేదాకైతే వేయించుకోవాలి వీటిని. నల్లగా వేయించుకుంటేనే దీంట్లో ఉండే మొత్తం బలం అంతా నూనెలోకి అయితే దిగుతుంది. అప్పుడే మనకి నూనె ఎంటికలకి మంచి బలంగా అవుతాయి. అందుకే వీటిని బాగా మీడియం ఫ్లేమ్లోనే నల్లగా అయ్యేటట్టుగా వేయించుకోవాలి, బాగా వేయించుకోవాలి. ఇది వేగుతుంటే మాత్రం ఎంత మంచి స్మెల్ వస్తుందో, బాగుంటుంది, మంచి అరోమా బాగుంటుందండి అది వేయించుతున్నప్పుడు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. నూనె వాడుతుంటే కూడా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే నూనె అయితే మనం చేసుకొని హెయిర్కి అయితే వాడతాము. నాకైతే ఇలా అయితే బాగా నచ్చింది నూనె వాడటం. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి నాకు చెప్పండి ఎలా ఉందో, ఓకేనా? ఇక నూనె అయితే రెడీ అయిపోయింది చూడండి, కలర్ కూడా చేంజ్ అయ్యింది. ఇలా నల్లగా అయ్యేటట్టుగా మనం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి బాగా అన్నిటినీ. వీటిలలో ఉండే కలరు బలం అంతా మనకు నూనెలోకి అయితే దిగుతుంది. అంతేనండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.